Praise the Lord. ఈరోజు వాక్య ధ్యానాంశము మత్తయి సువార్త 13వ అధ్యాయము 53వ వచనము నుండి 58వ వచనం వరకు. యేసు ఈ ఉపమానములన్నీ చెప్పి సాలించిన తరువాత ఆయన అక్కడి నుండి వెళ్ళి స్వదేశమునకు వచ్చి సమాజ మందిరములలో వారికి బోధించుచుండెను. అందువలన వారు ఆశ్చర్యపడి, ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి. అయితే యేసు, ప్రవక్త తన దేశంలోనూ తన ఇంటను తప్ప మరి ఎక్కడనైనను ఘనహీనుడు కాడని వారితో చెప్పెను. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శుభనామమున మీకు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినాన దేవుడు మనకిచ్చినటువంటి వాక్య ధ్యానమును ధ్యానం చేద్దాము. యేసుక్రీస్తు ప్రభుల వారు తన సువార్త ప్రారంభంలో తన సువార్త పనిలో అనేకమైనటువంటి ఉపమానములు మనకు చెప్పినట్లుగా గత దినాలుగా మనము ధ్యానం చేస్తూ వచ్చాము. పరలోక రాజ్యము అనేక వాటితో పోల్చుతూ ఆయన జనసమూహానికి ఆయన ఉపమాన రీతిగా బోధించినట్లుగా మనము చూసాము. దేవుడు ఈ ఉపమానములన్నీ మీరు గ్రహిస్తూ ఉన్నారా అని చెప్పి తన ఉపమాన బోధలను ఆయన ముగిస్తూ వారిని అడిగినప్పుడు, మీరు వీటన్నిటినీ గ్రహిస్తున్నారా అని తన శిష్యులను అక్కడున్న జనసమూహాన్ని అడిగినప్పుడు వారు అన్నారట, గ్రహించితిమి అని చెప్పారట. అందుకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ మాటలను మీరు విన్నారే తప్ప గ్రహించరు అని ఆయన సెలవిచ్చాడు. తర్వాత ఆయన ఈ ఉపమానములన్నీ చెప్పి ప్రజలను పంపివేసిన తర్వాత తాను పెరిగినటువంటి నజరేతు అనేటువంటి పట్టణానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి సమాజ మందిరములో వారికి బోధించటం మొదలుపెట్టారు. బోధిస్తూ ఉన్నప్పుడు ఆయన బోధకు తన స్వదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఆశ్చర్యపడి అన్నారంట, ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి?
నా ప్రియ దేవుని జనాంగం, ఆలోచించారా? ఆయన బోధకు ఆశ్చర్యపడినటువంటి తన స్వదేశ ప్రజలు, తాను పెరిగినటువంటి ఆ నజరేతు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, సమాజ మందిరంలో ఉన్నటువంటి వారు ఆయన చెప్తున్నటువంటి బోధకు ఆశ్చర్యపడి, ఈ జ్ఞానమును, ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? ఇతని సహోదరులైనటువంటి యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు మనతోనే ఉన్నారుగా. ఇతని సోదరీమణులు కూడా మనతోనే ఉన్నారు కదూ. ఇతనికి ఈ కార్యములు ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమే అభ్యంతరపడ్డారంటండి. నా ప్రియ దేవుని జనాంగం, ఆలోచించారా? తను పెరిగినటువంటి గ్రామంలోని ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా ఆయన చేసినటువంటి అద్భుతములను, ఆశ్చర్యకార్యములను అనుభవించి ఈయన నిజముగా దేవుని కుమారుడే అని విశ్వసిస్తే, తాను పెరిగినటువంటి తన గ్రామంలోని, సొంత గ్రామంలోని ప్రజలు ఆయనను ఒక వడ్లవాని కుమారునిగా, మరియా కుమారునిగా, యోధా, యోసేపు, సీమోను, యూదా అను వారి సహోదరుడిగా చూస్తున్నారే తప్ప, ఆయన చేసినటువంటి బోధకు ఆశ్చర్యపడుతున్నారే తప్ప ఆయనను దేవునిగా అంగీకరించలేదండి. నా ప్రియ దేవుని జనాంగమా, ఆయనను దైవకుమారునిగా, పరలోకము నుండి దిగి వచ్చిన వానిగా వారు ఆ రోజున, ఆ దినాన్న ఆయనను అంగీకరించలేదు. ఎందుకో తెలుసండి? ఆయన మనిషి రూపిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మానవ రూపిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకో తెలుసా? మన పాపములను, మన శాపములను తొలగించుట కొరకు ఆయన ఆ పరము నుండి దిగి వచ్చినటువంటి పరిశుద్ధుడైన దేవుడు. నా ప్రియ దేవుని జనాంగమా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజలు గ్రహింపు లేని జీవితమును జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనను తమతో పెరిగినటువంటి ఒక మనిషిగా, తమతో పెరిగినటువంటి ఒక యేసుగా ఆయనను చూస్తున్నారే తప్ప ఆయన పుట్టుకను గురించినటువంటి ఆ గొప్ప మర్మాన్ని వారు గ్రహించలేకపోతున్నారు. నా ప్రియ దేవుని జనాంగం, ఆలోచించారా? మానవ రూపిగా చూసినప్పుడు అతని సహోదరులు సహోదరులు మనతో పాటే ఉన్నారు కదూ, ఆయన మనలాంటి వాడే అని చెప్పి ఆలోచన చేశారే తప్ప ఆయన పరిశుద్ధుడైన దేవుడని, ఆయన జన్మము పరిశుద్ధమైనదని గ్రహింపులేని మనసుతో వారు ఆయనను గురించి అభ్యంతరపడ్డారంటండి. దేవుడు అన్నాడు కదూ, దేవుడు తన గ్రంథములో అందుకే ఎలాంటి మూర్ఖులు ఉంటారని, ఇట్లాంటి అజ్ఞానులు ఉంటారని, ఇట్లాంటి మందమతులైనటువంటి హృదయం కలిగిన వారు ఉంటారని దేవుడు తన గ్రంథములో వ్రాయించాడు కదూ. యోబు గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనములో ఇలా రాయబడి ఉంటుంది. ఏమిటో తెలుసా?
పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడు పుట్టనేరడు. నా ప్రియ దేవుని జనాంగం ఆలోచించారా? పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, పాపము కలిగినటువంటి వానిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు. అది మేలే కదూ. పాపరహితుల నుండి పాపం లేనివాడు పుట్టతాడా? ఈ భూలోకంలో ఎవ్వరూ అలాగన పుట్టలేదండి, ఒక యేసుక్రీస్తు ప్రభుల వారు తప్ప. నా ప్రియ దేవుని జనాంగమా ఆలకించండి. పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు. నా ప్రియ దేవుని జనాంగమ, యేసయ్య జననము గురించి మనం ఆలోచన చేసినట్లయితే, కన్య అయిన మరియా, ఏ పురుషుని ఎరగనటువంటి మరియా గర్భమున ఆయన జన్మించారు. ఎలాగనో తెలుసా? పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భవతి అయింది. పరిశుద్ధాత్మ ఆమెను కమ్ముకొనగా ఆయన గర్భములో ఆయన రూపింపబడ్డాడు. ఇది మానవ రూపిగా మనం ఆలోచన చేసినట్లయితే, ఒక స్త్రీకి ఒక పురుషునికి పుట్టినటువంటి వానిలో పాపము ఏలుబడి చేస్తూ ఉంది. ఒక స్త్రీకి ఒక పురుషునికి పుట్టిన వానిలో పాపము అనాది కాలం నుండి ప్రవేశించబడినది. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి పుట్టుకలో స్త్రీ పురుషుని యొక్క ప్రమేయము లేదు. ఇక్కడ ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభుల వారు కేవలము కన్యక పుట్టిన వారు, కన్యకు జన్మించిన వారు. ఆయన స్త్రీ అందు పుట్టెను, స్త్రీ అందు జన్మించెను. నా ప్రియ దేవుని జనాంగం ఆలోచన చేశారా? ఆయన పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు అని యోబు గ్రంథములో భక్తుడు సెలవిచ్చినట్లుగా ఆయన పాప సహితునిలో నుండి పాపరహితముగా పాపము లేనివాడిగా వచ్చాడు. అంటే దీని అర్థం, కన్యకైన మరియ గర్భమున ఆయన పరిశుద్ధాత్మలను జన్మించాడు. కాబట్టి పురుషుని ఎరిగినటువంటి స్త్రీ, పురుషుని ప్రదానం చేయబడింది తప్ప ఇంకానూ వివాహము కానటువంటి స్త్రీ, పవిత్రమైనటువంటి స్త్రీ గర్భమున ఆయన జన్మించారు. కాబట్టి తరువాత యేసుక్రీస్తు ప్రభుల వారి జననం తరువాత మరియా యోసేపులకు మరి అనేకమైన సంతానం, ఇప్పుడు మనం చదివాం కదా, ఆయనకు సోదరులు సోదరీమణులు కలిగారు. వారి పుట్టుక వేరు, యేసుక్రీస్తు ప్రభుల వారి పుట్టుక వేరండి. నా ప్రియ దేవుని జనాంగమా ఆలోచన చేయండి. కాబట్టి కన్య అయిన మరియ గర్భమున ఆయన స్త్రీ పురుష ప్రమేయం లేకుండా పుట్టినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారేనండి. ఈ భూమి మీద ఎవరునూ అలాగన పుట్టలేదు. కాబట్టి శుద్ధుడగుటకు నరుడు ఏపటివాడు, నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏపటివాడు? ఆలోచన చేశారా? కాబట్టి ఈ లోకములో మనుష్యరూపిగా జన్మించినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు పాపము లేనివాడిగా ఈ లోకంలో జన్మించాడు. స్త్రీ పురుష ప్రమేయం లేకుండా ఆయన జన్మించాడండి. బైబిల్ అందుకు సాక్ష్యమిస్తూ ఉంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున యేసుక్రీస్తు ప్రభులు వారిని తన స్వంత ప్రజలే, తను పెరిగినటువంటి గ్రామంలో ఉన్నటువంటి వారి అంగీకరించలేదు. ఎందుకంటే ఆయనను వడ్లవాని కుమారునిగాను మరియా సుతినిగాను వారు వారిని యేసు ప్రభులు వారిని చూశారే తప్ప ఆయన పరలోకం నుండి దిగి వచ్చిన దేవుని కుమారుడని, తండ్రి అయిన యెహోవా దేవుని యొద్ద ఆయన ఉన్నవాడని గుర్తించలేదండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, వారు తన సోదరులు సోదరిమణులతో ఆయనను పోల్చుతున్నారే తప్ప మాలో ఒకని వంటి వాడే అని వారు గ్రహించారే తప్ప ఆయన చేసినటువంటి అద్భుతములు, ఆశ్చర్యములు, ఆయన బోధన విని వారు మార్పు చెందని వారిగా ఉన్నారండి. కాబట్టి వారి అవిశ్వాసమును చూసి దేవుడు అన్నాడు కదా, తన స్వగ్రామంలో ఎక్కువ ఆయన అద్భుతములు చేయలేదు. ఎందుకంటే నేను అద్భుతములు చేసినా నన్ను దేవునిగా వీరు గ్రహించరు, వీరు మారు మనసు లేని ప్రజలని ఆయన గ్రహించి తన స్వదేశంలో మరి అనేకమైన అద్భుతములు ఆయన చేయలేదంటండి. ఎందుకంటే వారు ఆయనను అభ్యంతరపడ్డారు. ఈయనేంటి మనలో ఒకడే కదా, ఇట్లాంటి అద్భుతములు ఎలా చేస్తున్నాడేంటి, ఈయన ఏమైనా ఆనాటి ప్రజలు శాస్త్రులు పరిసయ్యులు అన్నారు కదా, ఈయన దెయ్యముల అధిపతి వలనే ఇలాంటి అద్భుతములు చేస్తున్నాడు తప్ప మరొకటి కాదని ఆయనను తృణీకరించినట్లుగా తన స్వదేశంలో ఉన్నటువంటి తన ప్రజలు ఆయనను విశ్వసించలేదు. కాబట్టి యేసయ్య అనేసారు కదా, యేసయ్య అన్నారు కదా, ప్రవక్త తన దేశంలోనూ తన ఇంటను తప్ప మరి ఎక్కడను ఘనహీనుడు కాడని దేవుడు చెప్పాడు. బోధకుడైన వాడు మరి పరిశుద్ధుడైన వాడు తన ఇంటిలో, తన దేశంలో, తన ప్రాంతంలో, తన స్వదేశంలో తప్ప మరి ఎక్కడనూ ఘనహీనుడు కాడని దేవుడు ఆనాడే సెలవిచ్చాడు. కాబట్టి కొంతమంది కొన్ని కొన్ని కుటుంబాలలో ఒక పేరు కలిగినటువంటి హోదాలో ఉన్నప్పుడు తనను అందరూ విశ్వసించరు. తన గ్రామంలో కానీ, తన దేశంలో కానీ, తన ప్రాంతంలో ఉన్నవారు అందరూ అతనిని అంగీకరించరు. ఎందుకంటే తనకున్నటువంటి హోదాను బట్టి, తనకున్నటువంటి ఘనధనతను బట్టి అందరూ ఆయనను విశ్వసించరు. ఎందుచేతనంటే దేవుడు ఆనాడే చెప్పారు, స్వదేశములో ప్రవక్త తన స్వదేశములోను తన ఇంటను తప్ప ఎక్కడనూ ఘనహీనుడు కాడని. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ ఉపమానములన్నీ విన్నారు. ఉపమాన భావములన్నీ వారికి ఆయన పోలిక చొప్పున ఒకదానికి ఒకటి మనుషులు గ్రహించేటువంటి విషయాలను తీసుకుని ఆయన ఉపమాన రీతిగా బోధించినప్పుడు ప్రజలు ఆశ్చర్యపడ్డారు. దేవుని నెరిగినటువంటి వారు, ఆయన పుట్టుకను గురించి తెలియనటువంటి వారు ఆశ్చర్యపడ్డారు తప్ప తన స్వంత గ్రామంలో, తాను పెరిగినటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఆయనను అంగీకరించలేదు. కాదా, ఆయన గురించి అభ్యంతరపడ్డారంటండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభుల వారు మరియా యోసేపులకు జన్మించినాడని అనేక చోట్ల రాయబడింది తప్ప యేసుక్రీస్తు ప్రభుల వారి జననము ఒక్క మరియానందనే జరిగిందండి. మరియా కన్యకై ఉన్నప్పుడు పరిశుద్ధాత్మలను జన్మించినవాడు. కాబట్టి యేసు పుట్టుకలో పరిశుద్ధుడు, తన జీవితంలో పాపము తనకంటకుండా బ్రతికినటువంటి పరిశుద్ధుడు, చనిపోయినప్పుడు కూడా ఆయన పరిశుద్ధుడు, ఆయన జీవము కలిగి మరలా మూడవ దినాన లేచినవాడు. కాబట్టి సువార్త అనగా ఆయన పుట్టుక, ఆయన జీవితము, ఆయన మరణమును గూర్చి, మరణ పునరుత్థానములను గూర్చి చెప్పుటయే సువార్త. కాబట్టి ఆయన పుట్టుకలో పరిశుద్ధుడు, జీవితంలో పరిశుద్ధుడు. ఆయన మన పాపముల కొరకు సిలువ వేయబడి మన శాపములను ఆయన భరించి తిరిగి లేచినటువంటి పునరుత్థానుడైన దేవుడు. కాబట్టి ఆయన దేవుడు అనడానికి అర్హుడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, యేసయ్యను నీవు మీలో ఒకనిగా చూస్తున్నావా? మానవ రూపిగా చూస్తున్నావా? ఆయన దేవుడు కాడని వాదిస్తున్నావా? అట్లాంటి నీవు ఈ రోజున ఈ విషయాలను గ్రహించాలి. పాప సహితుల నుండి పాపరహితుడిగా వచ్చినవాడు యేసుక్రీస్తు ప్రభుల వారేనండి. మిగతా మానవ కోటి అంతయు పాపములోనే జన్మించిన వారు, పాపములోనే ఆయన పాపములోనే జీవిస్తున్నవారు. కానీ పాపము లేకుండా ఈ లోకంలో జీవించిన వాడు యేసుక్రీస్తు ప్రభుల వారేనండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఆలోచన చేయండి. దేవుడు పరిశుద్ధుడు అయి ఉండాలి. దేవుడు అనబడేవారు పరిశుద్ధత కలిగి ఉండాలి. దేవుడు అనబడేవాడు కుటుంబము, బిడ్డలు, మరి భార్య భర్త అనే బంధము లేకుండా ఉండాలి. ఈ లోకంలో ఉన్నటువంటి కామ, క్రోధ, మదమత్సరములను విసర్జించిన వాడై, లేనివాడై ఉన్నటువంటి వారే దేవునిగా పిలువబడతారు కదా. కామ, క్రోధ, మదమత్సరము కలిగిన వాడు దేవుడు ఎలా అవుతాడు? నా ప్రియ దేవుని జనాంగమా, కుటుంబము, కుమారులు, కుమార్తెలు, సోదరులు, సోదరిమణులు కలిగిన వాడు దేవుడు ఎలా అవుతాడండి? ఆలోచించండి. నా ప్రియ దేవుని జనాంగమా, సత్యవంతుడైన దేవుడెవరు? సజీవుడైన దేవుడెవరు? పరిశుద్ధుడైన దేవుడెవరో ఈ రోజునైనా గ్రహించాలని దేవుడు ఈ మాటలు మీతో సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి సజీవుడైన పుట్టుకలో పరిశుద్ధుడైన వాడు, జీవితంలో పరిశుద్ధుడు, పాపము లేకుండా ఈ లోకములో జీవించి పాపములో మగ్గిపోతున్న ఈ లోకములో ఉన్నటువంటి వారందరి కొరకు తన స్వంత రక్తమును ధారపోసి వారి పాపముల నుండి విడిపించినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారండి. కాబట్టి పుట్టుకలో పరిశుద్ధుడు, జీవితంలో పరిశుద్ధుడు, తను చనిపోయినను తిరిగి లేచినటువంటి పునరుత్థానుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆ పరిశుద్ధమైన జీవితమును నీకును అనుగ్రహించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన నామమును గుర్తించండి. ఈ రోజునైనా సరే ఆయన నామమును గుర్తించి ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడని, ఆయనకు జన్మనిచ్చిన వారు దేవుడు కాదని, వారు తర్వాత ఈ లోకస్థ జీవితంలో అనేక మంది పిల్లలను వారు కలిగి ఉన్నారని, కాబట్టి పాప సహితులుగా వారు బ్రతికారని, అట్లాంటి వారిని దేవునిగా కొలవకుండా సజీవుడైనటువంటి దేవుడు పరిశుద్ధాత్మ వలన ఈ లోకంలోనికి వచ్చినటువంటి పరిశుద్ధుడైనటువంటి యేసయ్యను విశ్వసించి ఆయన యందు విశ్వాసం ఉంచాలని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడైనను నీ అవిశ్వాసమును విడిచి ఆయన పట్ల అభ్యంతరములను వీడి ఆయనే నిజమైన దేవుడని, సజీవుడైన దేవుడని, పరిశుద్ధుడైన దేవుడని, ఈ లోకములో పాపమును జయించిన వాడని గుర్తెరిగి ఆయన యందు విశ్వాసం ఉంచాలని ప్రభు పేర మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, ఘనమైన తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. ఈ లోకములో పాపమును ద్వేషించిన వాడవు, పాపమును తన కంటకుండా బ్రతికిన వాడవు నీవేనని, ఈ రోజున నీవు పెరిగినటువంటి గ్రామ ప్రజలే నిన్ను అంగీకరించలేదని, అప్పుడు నీవు చెప్పినటువంటి బోధకు ఆశ్చర్యపడినటువంటి ప్రజలు నైనా నిన్ను ఎరిగినటువంటి వారు అనేక మంది రక్షణలోనికి వచ్చారు తప్ప, మారు మనసు పొందారు తప్ప, నీవు పెరిగినటువంటి గ్రామంలోని నీ ప్రజలు నీ నామమును ఎరగక నిన్ను గూర్చి అభ్యంతరపడ్డారు నాయన. అయినప్పటికీ వారిని ప్రేమించి నాయన అయా అనేకుల కొరకై నీ గ్రామమే కాదు, అనేక గ్రామాలలో, అనేక ప్రజలను, అనేక పట్టణాలను, అనేక దేశాలలో ఉన్నటువంటి వారి కొరకు, వారి పాపముల నుండి విడిపించుట కొరకు నాయన 2000 సంవత్సరాల క్రితమే నీవు మా కొరకు నీ ప్రాణమును నాయన, నీ రక్తమును ధారపోసి మమ్మల్ని కొన్నావు నాయన. ఈ విషయాన్ని గ్రహించకుండా అనేక మంది ఈ లోకంలో నాయన బ్రతుకుచు అయా నీ నామమును ఎరగకుండా, నీ నామం ఎరిగినను నీ నామం ఎరిగిన వారిగా బ్రతుకుతున్నారు తండ్రి. అట్లాంటి వారిని అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. అయా నీ నామములో ఉన్న గొప్ప రక్షణ, నీ నామమున ఉన్నటువంటి ఆ గొప్ప నిరీక్షణ, అయినా నీ నామములో ఉన్నటువంటి గొప్ప స్వస్థతలు ఈ రోజున నైనా అనుభవించలేకుండా నాయన ఈ లోకంలో ఉన్నటువంటి వ్యర్థమైన వాటి తట్టు తిరుగుతూ ఉన్నారు నాయన. అయా ఇదిగో నీవు పుట్టుకలో పరిశుద్ధుడవని, జీవితంలో పరిశుద్ధుడవని, అయా ఇదిగో చనిపోవటలో కూడా నీవు పరిశుద్ధముగానే చనిపోయావని, తిరిగి లేచినావని, పునరుత్థానుడైన దేవుడవు నీవే తప్ప ఈ లోకంలో మరి ఎవరునూ లేరని ఈ రోజున నాయన నీ బిడ్డలు తెలుసుకున్నారు. కాబట్టి పాప సహితునిలో నుండి పాపరహితుడిగా వచ్చిన వాడవు నీవేనని ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ గుర్తించినట్లుగా, అయా పాపము లేని వాడిగా జీవించినటువంటి నీవు ఈ లోకములో ఉన్నటువంటి నీ పిల్లలైన వారందరూ కూడా పాప సహితులుగానే పరలోక రాజ్యం చేరాలని ఆశపడుతున్నావు. ఆనాడేనైనా నీ స్వంత రక్తమిచ్చి కొనుక్కున్నావు నాయన. కాబట్టి నాయన ఇదిగో నీ నామం ఎరిగిన వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఈ రోజున నాయన నీవిచ్చినటువంటి రక్షణను, మారు మనస్సును అనేక మంది పొందుకునేటట్లుగా, అనేక మందిని నాయన నీ వైపు త్రిప్పేటట్లుగా అయా నీ వాక్యమును విన్నటువంటి వారిని నీవు పురుకొల్పమని, అనేక మందికి నీ సువార్తను ప్రకటించినట్లుగా ఆ జ్ఞానమును, ఆ తీర్మానమును వారికి అనుగ్రహించమని ఈరోజు మీరు మాకు ఇచ్చినటువంటి సమయాన్ని వ్యర్థముగా మేము గడపకుండా నాయన ఇదిగో సమయము పోనీయక నీ వాక్కులను యందు మేము మనస్సు ఉంచి నీ వాక్యము చేత మేము పట్టబడి నీ వాక్యము ద్వారా నాయన మేము నడిచేటువంటి మనసును అనుగ్రహించమని ఈ దినమున మేము చేయ పనులన్నిటి మీద మీకు అనుదృష్టి ఉంచి మీ ఆత్మను కుమ్మరించి మీ దూతల కాపుదల అనుగ్రహించి ఈరోజు మేము చేయు పనులన్నిటి మీద అయా మీ అధికారమును కొప్పుకుంటూ మీరే ఘనత మహిమ ప్రభావములు పొందుకోమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.